కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ అలాగే SEBI certified equity market analyst అయిన అనిల్ కుమార్ బచ్చు గారు. సార్తో మాట్లాడదాం. Hi sir.
Hi అండి, నమస్తే.
సార్, గోల్డ్ ఏదైతే ట్రెడిషనల్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్, ఒకప్పుడు అసెట్ అలొకేషన్స్లో ఒక ఇంపార్టెంట్ ఇది. ఆ, ఈ కమోడిటీలో ఇన్వెస్ట్మెంట్ అన్నప్పుడు చాలామందికి గోల్డ్ ఆర్నమెంట్స్ గుర్తొస్తుంది మోస్ట్ ఆఫ్ the Indian house హోల్డ్స్కి.
అవును.
And Indian house holds దగ్గర ఎక్కువ పర్సెంటేజ్ ఉందని కూడా ఒక వార్త ఉంది.
అవును.
ఫస్ట్ క్వశ్చన్, ఇన్వెస్ట్మెంట్స్ పరంగా గోల్డ్ ఆర్నమెంట్స్ పరంగా ఎంత బెస్ట్, లేదంటే అదర్ డిజిటల్ గోల్డ్ కానీ బిస్కెట్స్ కానీ అవి ఎంత బెస్ట్? గోల్డ్ అనేది వన్ ల్యాక్ టచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి అంటున్నారు. నైంటీ టూ థౌసండ్ దగ్గర ట్రేడ్ ఇప్పుడు ఉన్నట్టుంది.
అవును.
ఫ్యూచర్ ఆఫ్ గోల్డ్ ఏంటి?
షూర్. ఫస్ట్ థింగ్ ఏంటంటే, లాస్ట్ ఇయర్ వచ్చేసి గోల్డ్ వచ్చేసి close to thirty five percent calendar ఇయర్లో పెరిగింది. అండ్ ఈ ఇయర్ కూడా ఆల్రెడీ మూడు నెలల్లో దగ్గర దగ్గర ఫోర్టీన్ పర్సెంట్ ప్రైస్ పెరిగింది. వాళ్ళకి చూసుకుంటే రీజన్స్, కొన్ని కారణాలు తెలుసుకోవాలి బిఫోర్ చెప్పాము. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆ, ఇది ఓన్లీ కన్జంప్షన్, వాడకం కోసం కాదు. ఆ, చాలా మటుకు ఏంటంటే లాస్ట్ వన్ ఇయర్ నుంచి మార్కెట్ వొలటిలిటీ కానీ, ఇండస్ట్రీ స్టాక్ స్టాక్ మార్కెట్ పరిస్థితులు ఏదో మల్టిపుల్ కంట్రీస్లో ఉన్న పరిస్థితులు, వీటి వల్ల ఏంటంటే మల్టిపుల్ సెంట్రల్ బ్యాంక్స్, మన ఆర్బీఐ కాకుండా మల్టిపుల్ సెంట్రల్ బ్యాంక్స్ గోల్డ్ అనేది కొని పెడతా ఉన్నాయి. సో వాటి నిల్వలు పెంచుకుంటూ పోతూ ఉన్నాయి. సో అది దానివల్ల అదొక one of the major driver ఏది వరల్డ్ వైడ్ రేట్లు పెరగడానికి. ఇప్పుడు మనం చూసుకుంటే లాస్ట్ డే బిఫోర్ ఎస్టర్డే ఈ వీక్లో మూడు వేల డాలర్లు ఔన్స్కి అది వరల్డ్ ప్రైస్ చూసుకుంటే మూడు వేలు వాజ్ the ceiling. ఆ సీలింగ్ బ్రేక్ అయింది ఆల్రెడీ. సో ఆ బ్రేక్ అయిపోయింది మూడు వేల డాలర్లది. అండ్ మూడు వేల మూడు వందల వరకు వెళ్తుందనే స్పెక్యులేషన్ ఈ సంవత్సరంలో ఉందన్నమాట. అంటే ఇంకొక పది పదిహేను పర్సెంట్ పెరగచ్చు అనే స్పెక్యులేషన్ కూడా ఉంది. అంటే తొంభై వేలే కాదు, it can go to లక్ష పదివేల వరకు కూడా వెళ్ళొచ్చనే స్పెక్యులేషన్ నడుస్తూ ఉంది. అది one of the major driver ఏంటంటే ఇది. సెకండ్ వచ్చేసి సేఫ్టీ యాసెట్స్ వైపుకి, ఎస్పెషల్లీ మార్కెట్స్ అన్సర్టేటీ ఉన్నప్పుడు ఈవెన్ ఇన్వెస్టర్స్ కూడా ఏంటంటే వాళ్ళ పోర్ట్ఫోలియోలో చాలామంది గోల్డ్ వైపు మొగ్గు చూపుతున్నారు కాబట్టి అదొక major reason. And coming to Indian specific reason తీసుకుంటే ఏమైందంటే మనకి యుఎస్ డాలర్ ఐఎన్ఆర్ కన్వర్షన్ ఏదైతే ఉందో అది ఆ, మనం చూసాము eighty four eighty five eighty seven eighty eight వరకు వెళ్ళింది, నైంటీ వరకు వెళ్ళింది. And there is a possibility ఏంటంటే ఈ సంవత్సరం చివరి వరకు వంద రూపాయలు కూడా టచ్ అయ్యే అవకాశం ఉంది యూఎస్ డాలర్కి అగేనెస్ట్గా రూపాయి. మ because మనం ఏంటి, మన కేసులో గోల్డ్ అనేది ఇంపోర్ట్ చేసుకుంటాం. సో ఫస్ట్ గ్లోబల్ మార్కెట్లో రేటు పెరిగింది, సెకండ్ మన కరెన్సీ వాల్యూ పడిపోయింది. సో మనకి రెండు రకాలుగా దెబ్బలు తగిలాయి. ఆ, అటు రేటు పెరిగింది, ప్లస్ మన కరెన్సీ పడిపోవడం వల్ల మన ప్రైసింగ్ అనేది మచ్ హయ్యర్ ఉంది. గవర్నమెంట్ చాలా తక్కువ చేసిన వాటి ఎక్సైజ్ని అవన్నీ తక్కువ చేసింది ఈ సంవత్సరం. బట్ స్టిల్ ఈ రెండు కేసెస్ వల్ల మన దగ్గర ప్రైజెస్ ఎక్కువగా ఉన్నాయి.
అండ్ ఆబ్వియస్లీ మేజర్గా మీరు చెప్పినట్టు మన కేసులో కన్జంప్షన్ ఎక్కువగా ఉంటుంది. అందరూ గోల్డ్ అనేది ఇన్వెస్ట్మెంట్ కన్నా కూడా ఒక ఆమ్, అంటే ఇన్వెస్ట్మెంట్ అంటే మనం గ్రో అవ్వడానికి తీసుకుంటాం. ఇది అట్లా కాదు, బ్యాకప్ కోసం వాడే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఏమి మనకి ఏమి పని చేయనప్పుడు గోల్డ్ అనేది నన్ను కాపాడుతుంది అనే సెంటిమెంట్ అనేది మన ఇండియన్ హౌస్ హోల్డ్స్లో చాలామందికి ఉంది. ఫస్ట్ అది కన్జంప్షన్ కోసం నగల రూపంలో కూడా కొంటారు. కొన్నా కూడా అవసరం వస్తే, ఇప్పుడు ఏమి దొరకనప్పుడు గోల్డ్ ఉంది కదా, అది ఎందుకంటే వెరీ ఈజీ అమ్మకానికి కానీ, పక్కన ఒక ప్రతి లేన్లో ఎవరో ఒకరు గోల్డ్ తనఖా పెట్టుకొని డబ్బులు ఇచ్చే, లోన్ ఇచ్చే వాళ్ళు ఎవరైనా దొరుకుతారు. సో అంటే it's ve very easy to exchange. నువ్వు ఒక స్టాక్స్, ఒక బిట్ కాయిన్, ఒక క్రిప్టోలో పెడితే not always easy. అంటే ఎగ్స్ అందరికీ తెలియదు ఎలా ఎగ్జిట్ అవ్వాలి, ఎలా ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి అనేది కానీ ఎక్కడ అనేది కాంప్లికేటెడ్ ఉండొచ్చు. బట్ గోల్డ్కి అంత అవసరం లేదు. ఎవరికైనా సరే నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా, హౌస్ వైఫ్ కూడా వెళ్ళి ఎక్స్చేంజ్ చేసుకొని డబ్బులు తీసుకోవచ్చు. సో అందుకే it's easy asset world wide. So అది ఇక్కడ కూడా ప్లే అవుతుంది. అండ్ కమింగ్ టు ఈ ప్రైస్ పెరిగినప్పుడు ఆ, మనం ఇప్పుడు ఈ ఈ కేసులో డిజిటల్ గోల్డ్ బెటరా, యాసెట్స్ బెటరా అనేది అడిగే క్వశ్చన్ ప్రకారం తీసుకుంటే, ఆ, మనకి ఫస్ట్ థింగ్ కన్జంప్షన్ కోసం యాసెట్ కంపల్సరీ జ్యువెలరీ కావాలి, ఆభరణాలే కావాలి, దానికి ఆప్షన్ లేదు. ఎస్పెషల్లీ కన్సిడరింగ్ ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది. అండ్ there is also ఈ కన్జంప్షన్ని పెళ్ళిళ్ళ సీజన్ తీసుకుంటే ఆ, ఇట్ మన లక్ష రూపాయలు టచ్ అయ్యే అవకాశం, ఈ దివాళీ వరకే టచ్ అయ్యే అవకాశం ఉంది అని ఆ, చాలామంది ప్రెడిక్షన్ నడుస్తూ ఉంది.
వావ్!
సెకండ్, ఇప్పుడు ఇక్కడ ఏది బెటర్ అనే క్వశ్చన్కి వస్తే, మనం ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నాం అనుకోండి, ఆభరణాలు ఆబ్వియస్లీ because making charges అని ఇవన్నిటి వల్ల లాసెస్ అవుతాయి మీకు. Only gold as a investment పెట్టాలంటే మాత్రం మల్టిపుల్ మల్టిపుల్ పద్ధతిలో పెట్టొచ్చు. ఈటీఎఫ్స్ ఉన్నాయి, gold E T Fs, gold mutual funds ఉన్నాయి, డిజిటల్ గోల్డ్ ఉంది, గోల్డ్లో కూడా ఎస్ఐపి చేయొచ్చు. ఆ, మన ఎస్జిబీస్ ఉన్నాయి, అది ఇంకా కంటిన్యూ చేస్తారో లేదో తెలియదు, బట్ సావరిన్ గోల్డ్ బండ్స్ కూడా గవర్నమెంట్ అప్పుడప్పుడు ఓపెన్ చేస్తూ ఉంది, ఆ ఆప్షన్స్ ఉన్నాయి. సో నువ్వు డిజిటల్గా గోల్డ్ దగ్గర పెట్టుకోకుండా కూడా ఆర్ ఫిజికల్ గోల్డ్ కూడా పెట్టుకోవడానికి నాలుగు ఐదు రకాలు ఉన్నాయి. And very easy method E T Fs very popular అయిపోయాయి. లేదు same like mutual fund portfolio లాగే కొంచెం పోర్ట్ఫోలియోలో గోల్డ్ కూడా పెట్టుకుంటాను ఒక పదిహేను ఇరవై పర్సెంట్ అనుకుంటే మ్యూచువల్ ఫండ్లో కూడా ఆ, వచ్చేసాయి gold mutual fund. So invest చేయడానికి చాలా రకాలు అయ్యాయి. సో జస్ట్ that మన పర్పస్ ఏంటి, మోస్ట్ ఆఫ్ the time ఏంటంటే ఆ, ఎవరైతే మనం గోల్డ్ పెరుగుతున్న పద్ధతి ప్రకారం చూసుకుంటే ఆభరణాల కన్నా కూడా ఇట్లాంటి ఆ, ఏదో ఒక రకం డిజిటల్ గోల్డ్ కానీ వీటిలో పెడితే ఏంటంటే మీకు కావాలంటే రేపు యాసెట్ మార్చినప్పుడు ఈజీ టు ఎక్స్ ఎగ్జిట్ అనమాట. సో లాస్ లేకుండా నియర్ మార్కెట్ ప్రైస్ ఏదైతే ఉందో దాని దగ్గరలో నీకు ఎగ్జిట్ అవ్వచ్చు.
సో ఆభరణాల్లో ఆ పాసిబిలిటీ లేదు. ఎందుకంటే ఆ, అందరూ నమ్మకస్తులైన జ్యువెలరీ షాపుల్లో కానీ, సేమ్ స్టాండర్డైజ్డ్ కరెక్ట్గా ప్రైజింగ్ వస్తుందా అనేది కానీ, అండ్ కైండ్ ఆఫ్ ఆభరణం బట్టి కూడా మనకి ఎక్స్చేంజ్ అంటే మన మేకింగ్ ఛార్జెస్ మారతాయి కాబట్టి, సో నువ్వు ఇన్వెస్ట్మెంట్ కోసం ఎవరైతే పెట్టుకునే వాళ్ళు ఉన్నారో మాత్రం కంపల్సరీ ఇట్లాంటి alternate methods same gold enter అవ్వాలి. అండ్ వన్ మేజర్ క్వశ్చన్ మనం ఆన్సర్ చేయాల్సింది ఏంటంటే అందరికి కూడా, ఆ, ఇంత బాగా పెరిగింది కదా, నేను ఇప్పుడు కొనేస్తాను, ఒక పది తులాలు కొనేస్తాను, పది లక్షల డబ్బులు ఉన్నాయి, ఒక ల్యాండ్ అమ్మాను, ఇప్పుడు బంగారం కొనొచ్చా అనే క్వశ్చన్ చాలామంది నన్ను అడుగుతున్నారు. సో ఇప్పుడు ఏంటంటే ఏదైనా సరే మనం ఏమంటాము, బేసిక్ ప్రిన్సిపల్ ఆఫ్ ఇన్వెస్టింగ్ ఏంటంటే sell when it is high, buy when it is low. ఇది ఆపోజిట్ ఇప్పుడు జరుగుతుంది. మన మార్కెట్, స్టాక్ మార్కెట్ ఏమో లోలో ఉంది, గోల్డ్ ఏమో హైలో ఉంది. సో
ఇన్వర్స్లీ ప్రొపోర్షన్ ఉండాల్సింది ఇప్పుడు డైరెక్ట్లీ అయిపోయింది. ఇది పెరుగుతుంది, అది పెరుగుతుంది.
సో బే సో లంసమ్ నేను ఇప్పుడు ఎంటర్ చేయొచ్చా అంటే తెలియదు, మనం చెప్పలేం. సో కాకపోతే ఏంటంటే every five to ten percent gold correction అయినప్పుడల్లా కొంచెం కొంచెం కొనుక్కొని, సేమ్ గోల్డ్లో కూడా కొంచెం ఎస్ఐపీల ద్వారా, ఇప్పుడు ఎస్ఐపీలు వచ్చాక కూడా ఆర్ ప్రతి మంత్ నువ్వు కొంచెం కొంచెం తీసుకొని, ఇన్స్టెడ్ ఆఫ్ మీ దగ్గర లంసమ్ ఉన్నా కానీ don't buy now. తెలీదు, there is also ఇంకొక వైపు నుంచి ఏంటంటే స్పెక్యులేషన్, మార్కెట్ పికప్ అయితే, స్టాక్ మార్కెట్స్ పికప్ అయ్యాయి అనుకో, సో అందరూ మళ్ళీ డబ్బులు అటువైపు వెళ్ళడం వల్ల గోల్డ్ కరెక్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అప్పుడు మళ్ళీ సెంట్రల్ బ్యాంక్స్ మళ్ళీ బాండ్స్ వైపు వెళ్ళిపోవడం వల్ల గోల్డ్ డంప్ చేసే అవకాశాలు ఉన్నాయి మార్కెట్లో, అప్పుడు ప్రైస్ పడిపోయే అవకాశాలు ఉన్నాయని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారనమాట. సో అందుకోసమే లంసమ్ పెట్టకుండా కొంచెం కొంచెం మీరు సపోజ్ మీకు ఒక ఫైవ్ ఇయర్స్లో ఒక పది తులాల బంగారం ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నాం అనుకోండి, ఒక మూడు నాలుగు నెలలు కొంచెం కొంచెం కొనండి. Whenever there is a fall, ఒక పది పదిహేను పర్సెంట్ ఆర్ ఫైవ్ పర్సెంట్ పడ్డప్పుడు కొంచెం కొంచెం కొనుక్కోవడం తప్ప ఇంత హై ఉన్నప్పుడు జనరల్గా ఎంటర్ అవ్వకపోవడం మంచిది.
Best,
ఉన్నవాళ్ళు ఇన్వెస్ట్మెంట్ కోసమే ఉంచాము అనుకుంటే మాత్రం కొంచెం లా ప్రాఫిట్ మేకింగ్ కొంచెం బుక్ చేసుకొని ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఈ ప్రైస్లో ఎగ్జిట్ అయ్యి, చీపర్ ఉన్న యాసెట్ ఏంటి ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్ కానీ లేకపోతే స్టాక్స్ డైరెక్ట్లో ఇప్పుడు ఈ కరెంట్లీ చీపర్ ఉన్నాయి కాబట్టి ఇక్కడికి షిఫ్ట్ అవ్వండి. సో there by ఏమవుతుందంటే ఇక్కడ లాస్ బుక్, ఇక్కడ ప్రాఫిట్ బుక్ చేశారు, ఇక్కడ తక్కువ ప్రైస్లో ఉన్నాయి కాబట్టి ఒక నెక్స్ట్ సిక్స్ మంత్స్లో చూసుకుంటే ఏంటంటే గోల్డ్ ప్రైస్ ఎలా ఉన్నా you will get higher returns మీరు ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసి ఉంటే గోల్డ్కి. So this is the good time. కావాలంటే ప్రాఫిట్ బుక్ చేయండి, చేసి ఇక్కడ చీపర్ యాసెట్స్ కొనుక్కోండి, అంతే తప్ప గోల్డ్ వన్ ల్యాక్ మీరు అన్న last question, gold one lakh దాటుతుందా?
wonderful.
There is a high possibility, పక్కా అవుతుంది. ఇయర్ ఎండ్ వరకు అండ్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో కంపల్సరీ క్రాస్ అవుతుంది ఒకసారి పక్కా, ఎందుకంటే వరల్డ్ వైడ్ డిమాండ్ అట్లా ఉంది. సో చాలా బ్యాంక్స్ మీరు ఈవెన్ యాక్చువల్లీ మనం చూసుకుంటే బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ ఎవరైతే గోల్డ్ అందరి గోల్డ్ అక్కడ పెట్టుకునే వాళ్ళు they are not able to give, అందరికి ఇవ్వలేకపోతున్నారు. సో ఎందుకంటే చాలా సెంట్రల్ బ్యాంక్స్ ఇంకా కూడా గోల్డ్ని హెడ్జ్ చేసుకుంటున్నాయి. అండ్ ప్రతి ఒక్కరు వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళ సో ఈవెన్ ఇండియన్ గవర్నమెంట్ కూడా లాస్ట్ ఇయర్ హ్యూజ్ గోల్డ్ని కొన్ని టన్నులకు టన్నుల గోల్డ్ని తీసుకొచ్చి ఇండియాలోనే ఆర్బీఐ పెట్టేసుకుంది. సో ఇలాంటి టైంలో ప్రైస్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. బట్ don't ఇవాళ రేట్లో మొత్తం ఎంటర్ అవ్వద్దు. అదట్లా.
Wonderful sir. And చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, క్రూషియల్ ఇన్ఫర్మేషన్ మాతో షేర్ చేసుకున్నందుకు thank you so much sir. దీనిపై మరింత ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకున్నట్లయితే డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి మీరు సార్ని సంప్రదించవచ్చు. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much.
Thank you.